నా జీవితం అన్ని ఇంకా అదే. నేను తీసుకోలేను కన్నా నువ్వు అట్లా అంటే ప్లీజ్, నేను తీసుకోలేను కన్నా.
అర్థమవుతుందా? నేను బరాబర్ అట్లనే మాట్లాడతారా? నాకు నువ్వు ఏం కావు.
నువ్వు కావాలా ప్లీజ్, వద్దు చింప.
వద్దు, నాకు వద్దు అని చెప్పి.
మస్తు ప్రేమతో చేసిండ్రా,
ఎందుకు అట్లా ప్రేమ?
చిన్న సంపదే ఇది నా చుట్టూ అల్లుకున్నది.
ప్రేమతో కట్ చేయరా.
నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే.
ఆగు, పిలుస్తా, ఆగు.
వద్దాను వదిలేసి వద్దాను.
కడలిలోనే ఆగుతుందా కదలనంటూ ఏ పయనం.
నేను కుక్క యాక్సెప్ట్ చేయను.
అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా.
నా
సో నీ మాటలు నువ్వు మాట్లాడుతున్నా, నీకు అసలు అర్హత లేదు.
పోనీ పోనీ ఒక్కసారి తిని ఒక్కసారి తినిపి
కొంచెమైనా తినేది.
అరే ప్లీజ్ రా, నాకు కోపం తెప్పియకు అని చెప్పిన.
ప్లీజ్ ఒక్క
Hello, what's up my Einstein YouTube family, welcome back to our channel Jinnuto Sonu.
జున్నుతో Sonu
Welcome back guys. After long time నేను ఇంట్రోలోకి వస్తున్నా, అంటే లైక్ వీడియోలోకి ఎంటర్ అయినా మళ్ళీ నా బాధ అన్నీ పక్కన పెట్టేసి, బాధలు ఫకింగ్ అన్నీ వేస్ట్ బాధలు, అవన్నీ వేస్ట్ పాస్ట్, అవన్నీ మనకు అవసరం లేదు. సో నేను ఇంత మంచిగా స్మార్ట్గా రెడీ అయినా అంటే ఎవరి కోసం అనుకుంటున్నారో, జిన్ను కోసం. ఇంకా నా పిల్లము, నా జీవితం అన్నీ ఇంకా అదే. చాలా తప్పులు చేసేసిన, సారీ అని చెప్తున్నా మళ్ళీ అందరికీ, మీకు కూడా సారీ చెప్తున్నా. నాకు ఇంకా సపోర్ట్ కావాలి. మీరు ఇన్ని రోజులు నెగిటివ్ Sonu ఎట్లా చూసారో పాజిటివ్ Sonu చూడండి. స్టార్టింగ్ Sonu ఎట్లున్నాడో మళ్ళీ ఇప్పుడు అట్లనే స్టార్టింగ్ అయిపోయిండు మళ్ళీ Sonu. సో ఈరోజు ఏంటి అంటే వీడియో నేను జిన్ను ప్రపోజ్ చేస్తున్నారా అంటే, ప్రపోజ్ చేస్తున్నా అంటే జిన్నుని నేను ఒప్పించుకుంటున్నా.
అస్సలు ఎట్లా ఒప్పిస్తావు? నీకు కాదు,
ఇగో
చిన్నబ్బే తెలియదు అసలు ఈ సర్ప్రైజ్ ఇచ్చేది.
డెకరేషన్ చేసిన ప్రేమో, ఇగో ఇది ఇచ్చి ప్రపోజ్ చేస్తున్నా.
అయినా ఒప్పుకోదు కదా.
నా ప్రేమ నేను చూపిస్తా, నా లవ్ నేను చేస్తా, అంటే ఫ్యాంటసీగా నేను ప్రపోజ్ చేస్తున్నా అనమాట. దాన్ని ఒప్పుకుంటుందా, దాన్ని చీదరించుకుంటుందా, అది దాని ప్రేమ. కానీ నా మీద అయితే ప్రేమ ఉందంట. సో ఆ ప్రేమ నాకు అవ్వాలి. మళ్ళీ చెప్తున్నా, I love you కన్నా, నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు లేకపోతే నేను లేకపోతే కూడా నువ్వు లేవు, అది మన ఇద్దరికి తెలుసు. సో ఇప్పుడైతే నేను రిషన్న, మోనికక్క వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చెప్తే ఇట్లా ఇట్లా చేస్తాను అని చెప్పి, సో వాళ్ళు ఏమంటారో. సో రిషన్న కూడా శ్రీ అన్న కూడా ఒక మాట ఇచ్చిర్రు, మీరు ఇక్కడ ఉండి చేసుకుంటా అంటే ఒప్పించేటట్టు చేసుకుంటారు అని చెప్పి. సో ఈ వీడియోస్ అయితే 100% కొడతా. నాకు అంటే నాకు తగినంత, అంటే నాకైనంత ఒప్పించే వీడియోలు కొడతా. రాకపోతే కొన్ని వీడియోస్లో కనిపిస్తా, అందులో కూడా ఫన్ చేస్తా, అందులో కూడా ఒప్పించేలాగా ట్రై చేస్తా. బట్ ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేయండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం. రిషన్న ఇంకా మోనికక్క వాళ్ళందరూ ఉన్నారు, అదితన్న వాళ్ళు. సో లోపలికి వెళ్ళి వాళ్ళకి ఎట్లా ఏంది ఏం చేసినా అని చెప్తా. సో దా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తానో ఏమో తెలుస్తుంది. దా లోపలికి అయితే వచ్చేసిన. దా
చూపిద్దాం, ఒకసారి చూద్దాం డైరెక్ట్. అంటే ఒకసారి హాయ్ చెప్పురా.
డుమ్ డుమ్ బాడా డుమ్ బాబా డుమ్ బాబా.
ప్రపోజ్
అరే అవార్డు అయితే చూస్తా, ఎంత మంచి రెడీ అయినా పువ్వు పట్టుకొని వచ్చినా అని.
మంచిగా రెడీ అయినా కాలేనా?
ఈయన యావరేజ్ ఫిగర్ కానీ చెప్పు.
యావరేజ్ ఫిగర్ అక్క.
అరే ఆ కన్ను మీద ఎందుకురా ఎంటికలు పెడితే ఇంకా పిశాచ్ సినిమాలో హీరో లాగా
ఏమో అన్న మంచిగా లేనా? ఏం చెప్పాలి?
మంచిగా ఏంది?
ప్రపోజ్ చేస్తాడంట నీకు. నీకు ప్రపోజ్ చేస్తా.
ఈయన మళ్ళా ఈరోజు తన్నులు తినబోతుండు చెల్లి చేతిలో.
ఈయన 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 మధ్యలో కూర్చొని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేస్తాడంట.
మామకేంది మామ ప్రపోజ్ చేయడం?
సరే అన్న, I love you అన్న. రిష్ అన్న,
అరే
అన్న I love you
పోరా బాబు,
అన్నా, I love you అన్న.
I love you two రా.
నేను ఇప్పుడు ఏం చేస్తాను తెలుసా?
చెప్పు ఏమని?
అరే నువ్వు ఒక మాట ఇచ్చినావు, Sonu SR టీంలో ఉంటే ఉండు మంచిగా, లేకపోతే వెళ్ళిపోని ఒక మాట ఇచ్చింది నువ్వు శ్రీ అన్న.
అవును.
సో దానికి తగ్గట్టు నా ప్రయత్నాన్ని నా అంటే నా లవ్ పాత Sonu ఎట్లయితే ఉండేనో మళ్ళీ బ్యాక్ అని చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ పాత Sonu బ్యాక్. SR team ఒట్టేసి చెప్తున్నా, మళ్ళీ రచ్చ రచ్చ చేస్తా, ఫన్ ఎట్లా చేసినానో లవ్ కూడా అట్లనే జిన్ను చూపిస్తా. సో ఇప్పుడు నేను లవ్ వీడియో చేయబోతున్నా.
కానీ దానికి అర్థం కావాలి కదా.
ఏమన్నా
అప్పుడేందుకు ఇవన్నీ, కొన్ని రోజులు ఆగ, కొంచెం కూల్ అవ్వని కదా.
కొంచెం ఉన్న మంట మీద కారపొడి వెళ్తే నువ్వే ప్రాబ్లంలో పడుతుంది.
ఏమో అక్క, ఇగో నాకెందుకో ఉండలేకపోతున్నా, నా దగ్గర ఉంటున్నా కదా, మీ అందరిలో ఉంటుంది, నేను ఒక్కరిని అయిపోతున్నా. అంటే తనతో ఉండి ఉండి నాకు అలవాటు అయిపోయింది, ఇప్పుడు ఉంటలే.
బట్ నీకు వేరే వాళ్ళ మీద ఉంది కదా ప్రేమ నీకంతా.
అరే ఎవ్వరి మీద లేదన్నా, నా వద్దన్నా, అవన్నీ వదిలేసి లైట్ తీసుకో.
ఇప్పుడు ఏం చేయాలి అది చెప్పు ఫస్ట్.
నేను జిన్ను నొప్పియాలనుకుంటున్నా, ఇది ఇచ్చి స్టైల్గా
ఇది ఒకటే ఇస్తున్నా, ఇంకేం లేదా?
నా గుండె ఇచ్చేసిన, అది కూడా ఇస్తా అక్కడ.
గుండీలు ఇచ్చినా తీసుకోదురా గుండె తీసుకో.
అయితే ఎంట్రీ ఇచ్చినాం ఒకటి.
అన్న ఇది నేను యాక్సెప్ట్ చేస్తా అనుకుంటున్నాను
మళ్ళీ వ్యాలంటైన్స్ డే చేద్దాం అనుకుంటున్నావా?
అంటే నా ప్రేమను చూపిద్దాం అనుకుంటున్నా, అట్లనే నార్మల్ సింపుల్గా ఫస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఏమంటారు చూసి ఒకసారి భయం వేస్తుంది అన్న.
మొహం కేసి దెంగుతుంది, మొహం మీద పగిలిపోతాయి అన్నీ.
సరే
నాకు అర్థమైపోయింది, పిచ్చ క్లారిటీ ఉంది. అది ఒప్పుకోదురా. ఇప్పటిదాకా ఈయన కూర్చుని నువ్వు వస్తున్నావు అని చెప్పి వెళ్ళిపోయింది ఆ పిల్ల. నువ్వు వస్తేనే ఆ పిల్లకి నచ్చలేదంటే ఇవన్నీ ఇస్తే ఆ పిల్ల తీసుకుంటుందా?
సరే, ఇప్పుడు ఏం చెప్పు, నాకు అర్థమవుతుంది.
అన్న నేను జిన్ను ప్రపోజ్ చేసి ఒప్పించుకుందాం అనుకుంటున్నా మళ్ళీ.
సరే చెయ్యి చెయ్యి, నేను కూడా వస్తుందా.
వస్తావా పక్క?
కానీ కష్టం
సరే.
ఏదైతే నడుమా.
చేసిన కానీ వేరే నాకు తెలిసి కష్టం.
అన్నా ఒక మాట చెప్పాలా, ఫైనల్ గా మళ్ళీ నువ్వు తన్నులు తినబోతున్నావు. ఇది ఫిక్స్,
సరే
అరే ఏదో బైక్ వీడియోలు ఎట్లా తింటుంది తెలుసా?
సరే అన్న, తమిళ అన్న బైక్ గిడలు ఒప్పించుకున్నా, కూర్చోబెట్టుకోమని ఛాలెంజ్
ఇది ఫిక్స్.
అదే ఒట్టేసి మరి
ఇచ్చినావు.
అది ఎస్ఆర్పి ఒట్టేసి కాబట్టి వచ్చింది, రాకపోతుండే ఒప్పించుకో అంతే.
ఒట్టేసినవురా భయ్. అరే ఇప్పుడు నువ్వు ఎస్ఆర్టీ మీద ఒట్టేయకోకుండా కట్ చెప్పి కేక్, సరేనా? సరేనా?
కేక్ కట్ చెప్పేలా ఈ బొక్కే ఇచ్చేలాగా తీసుకోవాలా,
ఏదైనా చేయరా భయ్.
ఏదైనా ఇవ్వాలి పక్కా,
ఆ పిల్ల నవ్వినట్టు ఉండాలి నాకు.
నవ్వినట్టు ఉండాలి వీడియోలో.
చూద్దాం.
బట్ మీరు నీకు మటుకు మింగులు మటుకు కన్ఫర్మ్ మింగులే.
ఒట్టేకే
హే రంగులే హే రంగులే
నీకు మింగులే.
ఏం లేదు అన్న పోనీ. సరే మేమైతే జిన్ను దగ్గర పోతా అన్న, పోయి చేస్తా. సరే ఏమైతే తెలియదు ఆడ. దా లోపల రా, అంతా సెటిల్మెంట్ అయిపోతుంది లోపల.
చేద్దాం అంటున్నా.
బాయ్ మొత్తం సెట్ చేసేస్తుండు మా బాయ్.
అలా పెట్టేసినాం మొత్తం.
మెల్ల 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 మాట్లాడు,
ఏదో మొదలు గిర అన్ని సెట్ చేసేసిండు.
ఇదే
చెల్లి వస్తుంది.
అదే అది పెట్టేసి
అన్న నేను పెడతాను, ఒక నిమిషం పట్టుకున్నాను, నేను పెడితే పట్టుకో.
పట్టుకోరా అంతే.
కానీ
అరే అట్లా కాదు, అరే ఆగరా టమాటా కానీ ఇట్రా ఇట్రానా
అరే కాంతి ఇక్కడ ఉందిరా.
హలో హలో, ఏం చేస్తున్నారు?
పెట్టాడా?
ఆడ చెల్లి వచ్చింది, సమాధానం చెప్పాడా?
ఏం చేస్తున్నావు
ఏం చేస్తలేను,
మరి? ఎందుకు అవన్నీ? ఏంది ఇవన్నీ?
నార్మల్గా వీడియో చేస్తున్నా నేను.
ఏం వీడియో? ఓ మీ పిల్లల్ని తెచ్చుకుని వీడియో చేస్తున్నావు. Okay carry.
ఏం తిని పెరిగేవే పిల్ల, నిన్నే సూతా నిలువెల్లా.
మా పిల్లని తెచ్చుకునే వీడియో ఎందుకు చేస్తా నేను?
మరి?
మా పిల్లని తెచ్చుకునే వీడియో చేస్తా. నువ్వు నాకున్న తర్వాత నాకెందుకు వేరే పిల్లలు?
ఓ ఇదెప్పటి నుండి మళ్ళా కొత్తగా?
నీకు మొన్నటి నుంచే.
ఓ అంటే ఇన్ని రోజులు ఒప్పుకుంటావు, వేరే దాని దగ్గరికి పోయినావు, వేరే దాని దగ్గర అన్నీ చేసినావు.
ప్లీజ్ కన్నా ఇప్పుడు అవన్నీ తీయకు, నీ కాలు మొక్కుతా.
కన్నా అని మాట్లాడే అర్హత నీకు లేదు, కోల్పోయినావులే. కానీ చెప్పు,
అరే మాట్లాడినా మీ దగ్గర ఇంత వచ్చి ఇంత చేసినా కదా చెప్పు.
ఏం చెప్తారు?
అరే నేను ఇవన్నీ నీ గురించి తెచ్చినా, నేను మళ్ళీ
ఎందుకు నా గురించి?
అరే వాడు వాలంటైన్స్ డే మళ్ళీ చేసుకుందాం అనుకుంటున్నాను నీతోటి.
నీతో చేసుకుందాం అనుకుంటున్నా.
ఎందుకన్నా వ్యాలంటైన్స్ డే నాకెందుకు? నాకు లవర్ లేనప్పుడు నాకెందుకు వ్యాలంటైన్స్ డే?
అంటే మొన్నదా కొట్టుకుంది కదా, మిస్ అయ్యింది కదా, సో ప్రేమతో మళ్ళా
లేదన్న నాకు వద్దు, నాకు లవర్ లేనప్పుడు నాకెందుకు వ్యాలంటైన్స్ డే?
అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
పాపం ఫీల్ అవుతుంది.
బరాబర్ మాట్లాడతా. నువ్వు ఎవర్రా నాకు ఇప్పుడు? నువ్వు నాకు ఎవరు కాదు, అర్థమవుతుందా?
నేను తీసుకోలేను కన్నా నువ్వు అట్లా అంటే.
నేను బరాబర్ అట్లనే మాట్లాడతారా?
ప్లీజ్ నేను తీసుకోలేను కన్నా.
నాకు నువ్వేం కావు,
నా ఊపిరి ఆగిపోయినా
అర్థమవుతుందా? నేను మీ ఫ్యామిలీ గురించి ఆలోచించి ఇంకా నీతో వీడియోలు చేస్తా, నీకంటూ ఇన్కమ్ కావాలి కాబట్టి వీడియోలు చేస్తా అని చెప్పినా కానీ నువ్వేం నాకేం కావు. నేనేం నిన్ను పెళ్లి చేసుకోను, ఫిక్స్ అయిపో.
సరే ఒక్కసారి నా లవ్ యాక్సెప్ట్ చేయకన్నా, I love you ప్లీజ్.
అస్సలు చెయ్యను,
ఒక్కసారి చెప్తున్నా, నీ కాలు మొక్కుతా కన్నా, ప్లీజ్ కన్నా,
నువ్వు మరీ రాంగ్. నువ్వు బేసికలీ ఆ మనిషిని వాల్యూ
అస్సలు చెయ్యను.
ప్లీజ్
నాకు కోపం తెప్పించినావు, నాకు కోపం తెప్పించినావు అనుకో, మొత్తం అన్ని ఖరాబ్ చేస్తా.
చేసుకోని వచ్చా తెలుసా మనిషి.
ప్లీజ్ నీ కాలు మొక్కుతా కన్నా,
ఏ
నా ప్రాణం పోయినా.
కథలు వద్దమ్మా. నేను ఎన్నిసార్లు నీ కాళ్ళు మొక్కి ఎన్నిసార్లు చేసినావు వచ్చినావు నా దగ్గరికి.
ప్లీజ్. సరే I love you కన్నా, నాకు నువ్వు కావాలా ప్లీజ్.
నాకు వద్దు, వద్దు, నాకు వద్దు అంటే
వద్దు చింప.
మస్తు ప్రేమతో తెచ్చిండ్రా.
ఎందుకు అట్లా ప్రేమ
ఎట్లా
చిన్న సంపదే ఇది నా చుట్టూ అల్లుకున్నది.
తెలుసా ఆడు పాపం దాని గురించి
ప్రేమతో తెచ్చినా
నాకు అవసరం లేని నీ లౌడల ప్రేమ. ఇన్ని రోజులు ఒక దాని దగ్గరికి పోయి ఇప్పుడు మళ్ళా నేనంటే ప్రేమ అంటే ఎవడ్రా నమ్మేది?
ప్లీజ్ కన్నా అట్లా చెప్పకు, నేను తీసుకోలేకపోతున్నా ప్లీజ్.
నాకు వద్దురా, నాకు వద్దురా భయ్, నాకు వద్దు.
నీ కాలు మొక్కుతా సరే, నా ప్రేమ
అరే నాకు వద్దురా అని చెప్పినా, నాకు వద్దు, నాకు నీ ప్రేమ వద్దు, ఏమొద్దు,
ప్లీజ్ కన్నా, నా కేక్ అనేది కన్నా
నాకు వద్దు. నువ్వు ఏడ్చినా సరే, నువ్వు ఏం చేసినా సరే నాకు వద్దురా.
ప్లీజే,
చచ్చిపోయింది నీ మీద ప్రేమ మొత్తం, నువ్వో ఫస్ట్.
కేక్ అయినా తిను చెప్పండి అన్న,
అరే వద్దురా అని చెప్పినా నేను అది కూడా పడేస్తా, అది కూడా పడేస్తా,
తీసుకోలేకపోతున్నా
నిన్నమ్మా అంత
ఇగో
అన్న.
అది కూడా పడేస్తా
ప్రేమగా చెప్తాంటే మళ్ళీ తప్పమ్మా మళ్ళీ
ఇంకే
చెప్తున్నా.
అంత ప్రేమగా చెప్తాంటే ఎవరు మరి మరి
ఇగో
వద్దన్నా అన్న, నేను ఎంత సఫర్ అయినా తెలుసా?
ఆ మనిషి ప్రేమ చూడమ్మా.
సరే నువ్వు యాక్సెప్ట్ చెప్పిన కేక్ అని కట్ చేయరా వాడి కోసం?
కేక్ కట్
లేదన్నా, నేను ఏది కట్ చేయను, నేను అది కూడా పడేస్తా.
ఇగో ఒక చెల్లి,
కానీ ఫుడ్కి వాల్యూ ఇవ్వాలి కాబట్టి నేను పడేయను అది.
కేక్ అయినా
ఒక అబ్బాయి ఏడవడం గలీజ్ ఉంటుంది,
నేను కట్ చెయ్యను రా.
ప్లీజే.
అంటే ఒక అమ్మాయి ఏడవడం ఓకేనా అన్న ఇన్ని రోజులు?
అంత బాధపడుతుండ్రా.
మరి తప్పు తెలుసుకోడు కదా, నీకాడ వస్తాడు కదా.
మరి నేనెంత బాధపడ్డా అన్నా?
సరే ఇది నార్మల్ క్యాజువల్ వీడియో అనుకుని కేక్ కట్ చేయి.
కేక్ కట్ చేయి అంతే.
చెయ్యను అన్న నేను.
పాపం ఏడుస్తుండ్రా.
అసలు ఆడి సైడ్ నుండి నువ్వు ఏది చేసినా నేను యాక్సెప్ట్ చెయ్యను.
అరే మ్యాక్
ఒక్కసారి ఇయ్యవా?
ఇగో ఈ ఒక్కసారికి దా.
బాక్స్ ఇయ్యనా?
అరే నేను పడేస్తారా, నిజం చెప్తున్నా, నేను పడేస్తా.
I love you అని చెప్పిన కన్నా
పాపం వాడు ఎంత ఆనందంగా ఆడుతుంది తెలుసా?
నాకు వద్దురా, I love you వద్దు, నాకు లవ్ ఏదొద్దు.
అరే ఒక్కసారి కట్ చేయి, వాడికి ఇష్టం. సరే ఇది క్యాజువల్ వీడియో అనుకుని కేక్ కట్ చేయి. వ్యాలంటైన్స్ డే లేదు ఏం
చెయ్యనన్నా
కేక్ కట్ చేయి.
లేదు.
నేను చెయ్యను.
ప్లీజే.
అరే ఇగో కేక్ పడేస్తా, కేక్ పడేస్తా, నిజం చెప్తున్నా. నేను ఫుడ్ వాల్యూ ఇస్తున్నా కాబట్టి దాన్ని
ఏం కాదు చెల్లిదా.
ఒకప్పుడు ఎంత బతిమలాడు, ఇప్పుడు ఆడు బతిమలాడుతుంది కదా పాపం, అంత బతిమలాడుతుంది వాడు.
ఏమనట్లే. వద్దు బాయ్, నాకు వద్దు బాయ్. నేను బతిమలాడినప్పుడు కనీసం నా ముఖం కూడా చూడలేడు తెలుసా.
ఇప్పుడు అర్థమవుతుంది దానికి, మొత్తం అర్థమైంది దానికి.
ఎందుకు అర్థం
సరే
అంతగానో ఏడుస్తుంది కదా
చేసుకొని ఎందుకు?
నేను కాళ్ళ కింద కూర్చొని కేక్ కోస్తా
ఆడిపోయి.
నాకు వద్దురా, నాకు వద్దు, నాకు
ప్లీజ్, ఒక్కటే పీస్ తిను కన్నా,
వద్దు, నాకు వద్దు అని చెప్పినా నాకు వద్దు, నాకు వద్దురా, నాకు వద్దు.
నీ కాళ్ళు మొక్కుతానే ప్లీజే. నేను మారిపోతాను నీ గురించి ప్లీజే, నీ గురించి నేను మారిపోతానే.
అరే నేను వెళ్ళిపోతున్నా. ఏ లవ్, ఏ లవ్, అరే నువ్వు లేవు అని చెప్పినా
చెల్లి చెల్లి చెల్లి
సరే ఇది నార్మల్ వీడియో అనుకోనన్నా కేక్ కట్ చేయి కదా, జస్ట్ క్యాజువల్ గా కట్ చేయి.
అర్థమవుతుందా? వద్దన్నా నాకు.
వాడి ఇష్టం, వాడి ప్రేమతో ఏదో తెచ్చిండు కదా, చిన్న క్యాజువల్ కట్ చేయి.
I love you అని చెప్తున్నా కదా కన్నా,
పెడతా మంచి అయ్యా.
ఏమైంది?
ప్రేమతో కట్ చేయరా.
నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే.
ఇక్కడ రా, ఇక్కడ రా చెల్లి, ఇక్కడ రా.
ఇది ఒక
పోనీ తీసుకురా పో.
తీసుకురా.
తీసుకోలేకపోతున్నా అన్న నిజంగా. అసలు నేను ఏం అర్థమవుతలే అన్న
ఏం కాదు Sonu, నీ ప్రేమ తెలుస్తుంది,
వస్తారు వస్తారా
నాకు.
నీ వాల్యూ తెలుస్తుంది ఎప్పటికైనా తెలుసుకో.
బాయ్.
వాల్యూ కాదన్నా, నేను లవ్ చేసిన కదన్నా, నేను కూడా ఇన్ని రోజులు బాధ పెట్టినా కరెక్టే అన్న, కానీ ఇప్పుడు నేను తీసుకోలేకపోతున్నా అన్న నిజంగా.
అది మానవ సహజం, మొగోడి పరంగా తప్పు చేయడం కామన్, కానీ బేసికల్ నువ్వు ఒప్పుకున్నావు వేరే చాలా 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 గుడ్.
నేను తప్పు చేసినా నేను ఒప్పుకుంటా, అందరి దగ్గర నేను కలిసేనా అన్న కరెక్టే.
అది
నేను అయిపోయినా, మా మమ్మీని అందరినీ గలీజ్ చేసిన, మొత్తం ఏడుకాడికి నా లైఫ్ మొత్తం మొత్తం కొడుకున్నా. కానీ ఇప్పుడు మళ్ళీ
వస్తలే రా బాయ్, ఎందుకు బాధపడేది
ఆ
కావాలనుకుంటున్నా కదన్నా,
పాపం.
అమ్మాయి వాల్యూ నువ్వు తెలుసుకున్నావు. బట్ బేసికలీ ఆ అమ్మాయి తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది.
వస్తలే, అర్థమైపోతుంది ఆమె కూడా అర్థమైపోతుంది. ఆమె బతిమలాడప్పుడు నువ్వు రాలే కదా, ఇప్పుడు ఆమె కూడా అర్థమవుతుంది,
బట్ నీ ప్రేమ చాలా గొప్పది.
పోరా ఒకసారి వెళ్ళి
ఆమె
నాకు కోపం వస్తుందన్న నిజంగా
మాట్లాడుకో.
వస్తుంది.
ఇంత చేసినా కానీ.
ఆగు, పిలుస్తా,
ఏ వద్దన్న, వదిలేసాను, వద్దన్న,
కడలిలోనే ఆగుతుందా కదలనంటూ ఏ పయనం.
వద్దు, వదిలేసా అన్న, వదిలేసా అన్న, వదిలేసి వద్దులే అన్న.
ఏం కాదు, ఏం కాదు, చెల్లి చూడు చెల్లి, ఏడుస్తున్నావు గలీజ్గా పాపం
ఏడవనన్నా, ఏడవని. ఎవరి
నీ గురించి
రా.
కోసం?
కదా నేను డెకరేషన్ చేసింది.
ఎందుకురా నా గురించి ఎందుకు, నా గురించి ఎందుకు?
మళ్ళీ నేను పాత Sonu అయిదాం అనుకున్నాను నీ గురించి.
అవసరం లేదు. అంటే ఇప్పుడు మళ్ళీ నేను క్లోజ్ కాగానే మళ్ళీ నువ్వు ఇంకో దాని దగ్గరికి పోవని గ్యారంటీ ఏంది?
పోను కన్నా, నిజంగా నేను పోను కన్నా,
ఇప్పటికి ఇది ఎన్నోసారి పోను అని, ఎన్నోసారి ఎన్నోసారి చెప్పు. ఇది ఎన్నోసారి నువ్వు తప్పు చేయడము, నేను యాక్సెప్ట్ చేయడం ఎన్నోసారి. అంటే నేను పిచ్చిదన్నా, నిన్ను నమ్ముకొని ఉండి నిన్నే లవ్ చేయడం. నేను కూడా ఇంకో అబ్బాయి దగ్గరికి పోయితే నీకు అర్థమవుతుంది. నీలాగా నేను చేయలేదు కదా.
ఏ అట్లా
అమ్మ
అర్థమైపోయింది
మాట్లాడకు.
మాడదులేమ్మా, ఎందుకు అలా
దానికి, ఇప్పుడు అర్థమైంది, ఎందుకు
అదే
మాట్లాడతావు?
వచ్చింది కదా.
అన్నా, నేను వీడిలాగా నేను చేయలేదు కదా, నాకు అట్లాంటి ఆలోచన కూడా లేదు.
ఇప్పుడు ఎట్లా పోయి వచ్చింది కదా, అయిపోయింది అయిపోయిందా.
ఇప్పుడు అయిపోయింది కదరా, పోనీ ఇంక ఒక్కసారికి
నాకు వద్దన్నా,
ప్లీజే.
చాలా ప్రేమతో తీసుకొచ్చిండు.
నాకు వద్దన్నా, నాకు వద్దు, వాడి ప్రేమ వద్దు నాకు.
నువ్వు లేకపోతే ఉండలేను, నాకు కుక్క సన
అరే ప్లీజ్ రా,
ఇది పట్టుకోరా, ఇది
లవ్ యాక్సెప్ట్ చేయను.
ప్లీజ్ రా.
పట్టుకో.
నా
సో నీ మాటలు నువ్వు మాట్లాడుతున్నా నీకు అసలు అర్హత లేదు.
పోనీ పోనీ ఒక్కసారి తిని ఒక్కసారి తినిపి తిని.
కొంచెమైనా తినేది
అరే ప్లీజ్ రా, నాకు కోపం తెప్పియకు అని చెప్పిన, కోపం తెప్పియకు నాకు.
ప్లీజ్ ఒక్క
సరే వదిలేసి పోనీ నడు, అవి పోదాం నడు.
ఫస్ట్ వెళ్ళిపోయి నుండి.
సరే వెళ్ళిపోతే వదిలేసి
అరే ఏం తీసుకోతున్నారా?
ఆగన్నా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా
వదిలేసి
అయ్యా కేక్ పడేసిండు అన్నాడు.
వద్దులే అన్న, అన్న వదిలే అన్న, వచ్చేసాను అన్న, వచ్చే వచ్చే అన్న, అది తను వచ్చేసాను, నేను ఉండలేకపోతున్నా, వదిలేసి వద్దురా, నాతో అయితలేదు.
అన్నా, దానా ఏం కాదు, దా దా అన్నా మాట్లాడదామన్నా. అన్నా దానా
అరే సీరియస్గా అంటే నేను చేసిన తప్పుకి నేను ఇంత భరించలేకపోతున్నా, ఆమె ఎట్లా భరించిందో నేను తీసుకుంటున్నాను ఇప్పుడు, నిజంగా చెప్తున్నా, నేను తీసుకోలేకపోతున్నా.
ఏడవకన్నా, గలీజ్ ఉంటుంది.
Sonu, నీ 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 రియల్ లవ్ పక్క ఏదో ఒక రోజు సక్సెస్ అవుతుంది.
ఒక అన్న, ఒక ఆడపిల్ల ప్రేమ నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నిజంగా చెప్తున్నా అన్న,
మరి తెలుసుకున్నావు కదా, నేను మనస్ఫూర్తిగా అమ్మాయికి చెప్పు, మళ్ళా పోయి చెప్పు, మళ్ళా పోయి కాళ్ళ మీద పడ్డు, కాళ్ళ మీద పడు, నీ ప్రేమ చూపి.
చెప్తున్నా అన్న, వింటలేదన్నా.
ఎందుకంత బాధపడతావు?
సరేలే అన్న, తీసుకోలేకపోతున్నా, నిజంగా తీసుకోలేకపోతున్నా.
చూపి.